స్వామి భక్తి చాటుకోవడంలో అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం కొత్తమల్లంపేట గ్రామం volunteers అందరికంటే ముందున్నారనిపిస్తోంది ఈ వార్త చూసిన తరువాత. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం కొత్తమల్లంపేట గ్రామంలో volunteers చేస్తున్న ప్రచారంపై ఎంపీడీఓ రత్నకుమారి ఆధ్వర్యంలో సోమవారం గ్రామంలో విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ volunteers ప్రచారం చేయడంపై విచారణ చేపట్టామని, ఇది కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామన్నారు. ఈ రిపోర్టు ఆధారంగా తదుపరి చర్యలు కలెక్టర్ తీసుకుంటారని చెప్పారు. అలాగే సచివాలయ సిబ్బంది జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా ఆమె సూచించారు. అలాగే శిలాఫలకాలపై అసంపూర్తిగా బ్లాక్ చేయడంపై ఆమె సిబ్బందిపై అసహనం వ్యక్తం చేశారు.
అవును,
ఎవరు చెప్పారు ఆఫీసులో? ఎవరు
జగన్ ఓటేమని మరి పథకాలు చేశారని చెప్పారు
పథకాలు చెప్పడం వరకే తప్ప కానీ ఓటేయమని చెప్పారా?
చెప్పారు
చెప్పండి. ఎవరు చెప్పారమ్మా మీకు? మీ సార్లు ఎవరు చెప్పారు చెప్పండి.
గెలిపిస్తే ఇయే పథకాలు కంటిన్యూ అవుతాయి,
ఆహాహా, కరెక్టే.
కంటిన్యూ అవుతాయని
కంటిన్యూ అవుతాయని మేము చెప్తున్నాం.
ఓటేయమని ఎవరు చెప్పారు?
మరి మేము మేము చేసుకు నేనే చెప్తున్నాను,
ఓటేయమని ఎవరు చెప్పారు? ఎందుకు చెప్పాలి? నీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా,
నేను జగన్ని గెలిపించుకుందామని చెప్తున్నాను అంతే.
అంతే కదా. సరే సరే. ఓట్లు అడుగుతున్నారు కదా, ఓట్లు అడిగి ఆ హక్కు మీకు లేదు కదా తల్లి. మీరు ఏంటంటే పథకాల వరకు చెప్పడానికే తప్ప కానీ ఓట్లు అడగడానికి లేదు కదా. ఓట్లు అడుగుతున్నారు కదా మీరు. మీరు.
సార్
అది కాదు, శిలాఫలకం పెట్టమంటే శిలాఫలకం మొత్తం ముయ్యమని అర్థం.
డిఎల్డిఓ గారు కూడా పెట్టేస్తున్నారు సార్ కాపీ. నాకు చేయలేదు సార్.
ఆ? ఎవరు నేర్పించారమ్మా మీకు ఇవన్నీ? అదేంది శిలాఫలకం మీద నాలుగు నాలుగు కాగితాలు ఏమైనా అరువు తేవాలా?
మాకేం చేయలేదండి. ఆ అమ్మాయి అక్కర్లేదు, అయినా రాయండి. మూడులో మీడియాలో ఉంది అమ్మాయి.
మొత్తం నలుగురు ఉన్నారు మేడం, నలుగురు ఉన్నారు
వాలంటీర్ అండి, వైఫ్ ఆఫ్ వెంకటరమణ అండి. క్యాష్ మన కంప్లైంట్ వచ్చిందండి.
మేడం, మొత్తం నలుగురు ఉన్నారు.
వెరిఫికేషన్ చేశారండి.
నలుగురు ఉన్నారా?
ఎఫ్ఎస్టి ప్లస్ ఎండిఓ
నలుగురు ఉన్నారు.
లేదండి, ఆవిడ అవుటర్ అట,
గారు ప్లస్ డిటిఈ గారు అందరు
ఓకే.
వాలంటరీ కాదుట అమ్మాయి.
కలిపి చేసామండి.
నేను అడిగాను, ఆ అమ్మాయి థర్డ్ పర్సన్,
అందులో ఏమీ
బోలం ఓంకార విద్యాలక్ష్మి ఈ త్రీ మెంబర్స్ నేమ్స్ కూడా
ఆ అమ్మాయి బయట అమ్మాయి వచ్చిందని చెప్పారు.
ఫస్ట్ పేరు అదే ఇవ్వు
అంటే వీడియోలో
కరెక్టేనా?
ఆర్డర్లో.
కరెక్టే కదా?
ఫస్ట్ ఓంకార
ఓంకార
నువ్వు ఒక్కసారి అంటే మీకు
విద్యాలక్ష్మి బోలం
మీరెవరు
తెలుసు, పని అప్పచెప్పి ఏమైనా చేస్తే నేను చెప్తాను సెక్రటరీగా మీరు ఆఫీస్కి వెళ్ళండి అంతే.
వైఫ్ ఆఫ్ గొల్లి శ్రీనివాస్,
వైఫ్ ఆఫ్
మీరు ఆఫీస్కి కూడా అదే పని తిరగడానికి ఏం లేదు ఇక్కడ.
గొల్లి శ్రీనివాస్ అది సర్వే కూడా
చేయొద్దని చెప్తున్నాం, ఆ విధంగానే ఉండండి.
పైగా.
పైలో రాధ
మనకు పైనుంచి ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయో అదే నేను గ్రూప్లో పెడతాను త్రూ సెక్రటరీస్. మీకు మీ డీడీఓ చెప్తేనే కానీ ఏది ముందుకు వెళ్ళద్దు.
వైఫ్ ఆఫ్ రొంగల మా రొంగల
మీకు తెలుసున్నా చెయ్యొద్దు ఎవరైనా సరే. నేను డీడీఓ, నేను సెక్రటరీ సెక్రటరీ మీకు చెప్తాను, అప్పుడే మీరు చెయ్యాలి ఎవరైనా సరే.
మీరు మన ఫ్రీగా మాట్లాడేసినట్టుగా మాట్లాడకండి, ఏదన్నా కానీ జాగ్రత్తగా ఉండండి.
ఓన్ డెసిషన్స్ తీసు మాకు పైనుంచి వస్తాయి.